ఈరోజు మన జీవన శైలిలో ఒక హెల్తీ డ్రింక్‌ని తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది ఎముకల, నరాల దృఢత్వానికి చాలా చాలా మేలు చేస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితం కూడా చాలా పరుగులతో నిండి ఉంది. తమ గురించి ఆలోచించుకోవడానికి కూడా టైం లేదు. ఇక హెల్త్ గురించి శ్రద్ధ తీసుకోవడానికి టైం ఎక్కడుంటది? ఏదైనా ఇష్యూ వచ్చిందంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, టాబ్లెట్లు తీసుకోవడం లేదా టెస్టులు చేయించుకోవడం ఇంతే. ఇలా సాగిపోతున్న జీవితానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. మనం ముందు నుంచినే హెల్త్ గురించి ఆలోచించి హెల్త్ డ్రింక్స్‌ని, హెల్తీ ఫుడ్‌ని తీసుకుంటున్నట్టయితే మనం చాలా చాలా దృఢంగా ఉంటాం. తర్వాత వచ్చే అనారోగ్యాల నుంచి మనం బయటపడవచ్చు. ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా సరే ఒక్కసారి కోల్పోయిన ఆరోగ్యాన్ని తిరిగి పొందలేమండి. అది బాగా గుర్తుంచుకోండి. ఫస్ట్ నుంచే మనం కొంచెం టైం పెట్టి హెల్త్ గురించి ఆలోచిస్తే చాలా మంచిది. ఈరోజైతే మీకు ఒక సింపుల్ డ్రింక్‌ని తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది ఎముకల్ని దృఢంగా ఉంచుతుంది. నరాల్ని ఉత్తేజపరుస్తుంది. చాలామందికి కొద్దిగా అంటే 30 ఏళ్ళు దాటంగానే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. నడుము నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. మజిల్స్ అన్నీ పట్టేస్తూ ఉంటాయి కదండీ! వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ అవుతుందని చెప్తాను. ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకున్నారంటే చాలు. ఎంత మొండి నొప్పి అయినా సరే ఇట్టే తగ్గిపోతుంది. పదే 10 రోజుల్లో మీ నొప్పులన్నీ కూడా మటుమాయమైపోతాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ healthy drink గురించి మీరు కూడా తెలుసుకోండి. ముందుగా మనం ఈ డ్రింక్ కోసం సోంపును తీసుకోవాలి. ఇందులో కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఎముకల బలహీనపడ్డాన్ని తగ్గిస్తుంది. మెగ్నీషియం మరియు ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండడం వల్ల ఈ ఖనిజాలు నరాల సంకేతాల ప్రసారాన్ని మెరుగుపరిచి మజిల్స్ మరియు నరాల మధ్య సమన్వయాన్ని కాపాడతాయి. అలాగే సోంపులో ఉండే అనాథోల్ అనే పదార్థం వలన కీళ్ళ నొప్పులు, ఎముకల్లో వాపులు తగ్గుతాయి. సోంపు తినడం వలన రక్త ప్రసరణ మెరుగుపడి నరాలు మరియు కండరాలకు సరైన ఆక్సిజన్ మరియు పోషకాలు అందుతాయి. సోంపుతో ఛాయ లేదా వేడి నీళ్ళను మరిగించి తాగుతున్నట్టయితే నరాల టెన్షన్ తగ్గి మనశ్శాంతి కలుగుతుంది. అలాగే మనం ఎక్కువ మోతాదులో తీసుకోవడం కూడా మంచిది కాదండి. ప్రతిరోజు ఒక్క స్పూన్ సోంపును మాత్రమే తీసుకోవాలి. అది గుర్తుంచుకోండి. ఇక్కడ నేను ఈ డ్రింక్ తయారు చేయడం కోసం హాఫ్ లీటర్ దాకా పాలను తీసుకున్నానండి. ఈ పాలల్లోకి ఒక స్పూన్ సోంపు గింజల్ని వేశాను. వీటిని పాలల్లోకి వేసేసుకొని ఒకసారి మంచిగా బాగా కలిసేలాగా కలిపి ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద ఉంచి మనం ఉడికించుకోవాలి అండి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, పాలు కూడా మరీ చిక్కని పాలు తీసుకోకండి. ఎందుకంటే ఈ పాలను మనం 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకుంటాం కదండి. ఆలోపు మళ్ళీ పాలు అనేది చిక్కబడిపోతాయి. అందుకని మరీ చిక్కటి పాలు తీసుకోకండి. ఒకవేళ అలా తీసుకుంటున్నట్టయితే ఒక కప్పు పాలకి ఒక కప్పు నీళ్లు వేసి మరిగించండి. ఇప్పుడు ఇందులోకి మనం అల్లాన్ని కూడా వేసుకోవాలి అండి. ఈ అల్లం మన ఎముకలకి చాలా చాలా మేలు చేస్తుందండి. అల్లంలో ఉండే జింజరాల్ అనే పదార్థం ఎముకల వాపు, కీళ్ళ నొప్పిని తగ్గిస్తుంది.
అల్లం రక్త ప్రసరణను పెంచి నరాల మరియు కండరాలకు సరైన పోషకాలను చేరేలా చేస్తుంది. మోకాల నొప్పి, కీళ్ల బిగుతు ఉన్నప్పుడు అల్లం టీ లేదా అల్లం డ్రింక్ని తాగడం వల్ల మనకి ఉపశమనం కలుగుతుంది. అలాగే అల్లం శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపుతుంది. దానివల్ల ఎముకలు మరియు నరాలపై ఒత్తిడి తగ్గుతుంది. క్రమం తప్పకోకుండా అల్లం డ్రింక్ తీసుకుంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, నరాల బలహీనత తగ్గుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మనకి పైత్యం ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనం పొద్దున్నే అల్లంలోకి కొద్దిగా తేనెను కలిపి ఆ రసాన్ని కొద్దిగా మనం చప్పరించుతూ ఉన్నట్టయితే మనకి కళ్ళు తిరగడం లాంటివి కూడా తగ్గుతాయి. అలాగే బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అల్లంలో. ఇలా రోజు తీసుకుంటున్నట్టయితే అది కూడా తగిన మోతాదులో తీసుకోవాలి. అల్లం కూడా మన బాడీకి వేడిని చేస్తుంది. ఉష్ణ శరీరం ఉన్న వాళ్ళు అల్లాన్ని తక్కువ మోతాదులో తీసుకోవడం చాలా మంచిదండి. డైలీ ఒక హాఫ్ ఇంచ్ దాకా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం సోంపు గింజల్ని వేసి పాలలో ఉడికిస్తున్నాం కదండి. ఒక నిమిషం ఉడికాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ ఇంచ్ దాకా అల్లాన్ని దంచి వేసేసుకోవాలి. ఇలా అల్లాన్ని వేసాక కూడా మరొక 3 నుంచి 4 నిమిషాలైతే బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి, లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తంగా 5 నిమిషాలు ఉడికాక ఇప్పుడు మనం ఇందులోకి మరొక ఇంగ్రీడియంట్ని యాడ్ చేసేసుకోవాలి. దాల్చిన చెక్క. ఇది రక్త ప్రసరణను పెంచి నరాలు మరియు ఎముకలకు సరైన ఆక్సిజన్, పోషకాలు అందేలా చేస్తుంది. దాల్చిన చెక్క వేడి గుణం వల్ల నరాలు రిలాక్స్ అవుతాయి, కండరాల టెన్షన్ తగ్గుతుంది. దాల్చిన చెక్కలో ఉన్న కాల్షియం, మెగ్నీషియం ఎముకల బలాన్ని పెంచుతాయి. నిత్యం కొద్దిగా దాల్చిన చెక్క నీరు లేదా టీ తాగడం వలన కీళ్ళ నొప్పులు, మోకాల సమస్యలు తగ్గుతాయి. చాలా మందికి గ్యాస్ ట్రబుల్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్లోకి తేనెను వేసుకొని కలుపుకొని తింటూ ఉన్నారంటే చాలు, గ్యాస్ ట్రబుల్ సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. మరి ఇక్కడ మన డ్రింక్లోకి వస్తే ఈ దాల్చిన చెక్క పొడిని ఒక పావు టీ స్పూన్ దాకా వేసేసుకోవాలి. దాల్చిన చెక్కని తీసుకొని కొద్దిగా పొడిని దంచి అందులోకి వేసుకోవాలి. తర్వాత ఇదంతా కలుపుతూ మరొక 2 నుంచి 3 నిమిషాలైతే ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇదంతా కూడా సగం దాకా అయ్యొచ్చింది. మనం తీసుకున్న పాలు సగం దాకా మరిగించుకోవాలి. అంటే మీరు ఒక గ్లాస్ పాలు తీసుకున్నారనుకోండి, సగం పాలు అయ్యేంత వరకు మరిగించాలి. అప్పుడు మనకి ఇది పర్ఫెక్ట్ డ్రింక్ అనేది తయారవుతుంది. మనం తీసుకున్న సోంపు, అల్లం అలాగే చెక్క పౌడర్ని మంచిగా ఉడికించడం వల్ల అందులోని బెనిఫిట్స్ అన్నీ కూడా మనకి ఈ పాలలోకి వస్తాయన్నమాట. అందుకని పాలను బాగా మరిగించి తీసేసుకోవాలి. ఇక్కడ అయితే నేను 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించానండి. అది కూడా మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని, అలా లో ఫ్లేమ్లో ఉంచడం వల్ల అది నిదానంగా బాగా ఉడుకుతుంది.
15 నిమిషాల తర్వాత నేనైతే స్ట్రెయినర్ సహాయంతో ఒక గ్లాస్‌లోకి వడగట్టుకుంటున్నాను. ఇందులోకి మీరు కొద్దిగా స్వీట్ కావాలి అనుకుంటే బెల్లాన్ని లేదా పటిక బెల్లాన్ని వేసేసుకోవచ్చు. నేనైతే ఈ రెండు కూడా వేసుకోవడం లేదండి. ఇందులోకి తేనెను వేస్తున్నాను. మనం తేనె వేసుకోవాలి అంటే పాలనేది గోరువెచ్చగా ఉండాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు తేనె వేసినా అది మనకి అంత మంచిది కాదు అండి. అంటే తేనెలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా మనకి అందవు. పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తేనెను వేసేసుకోవాలి. తేనె కానీ, నిమ్మరసం కానీ వేడిగా ఉన్న పదార్థాలలో కానీ, వేడిగా ఉన్న వాటర్‌లో కానీ వేసి తాగకూడదు. అది గుర్తుంచుకోండి. నేను ఇక్కడ గోరువెచ్చగా పాలు అయ్యాక ఒక స్పూన్ తేనెను వేసుకొని కలిపి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కొద్దిగా పటిక బెల్లం లేదా బెల్లాన్నైనా వేసుకోవచ్చండి. మీరు కావాలంటే కొద్దిగా తేనెని లేదా మనం తేనె ఏది లేకోకుండా కూడా డైరెక్ట్‌గా తీసుకోవచ్చు. కావాలనుకుంటే స్వీట్ మాత్రం కొద్దిగా తేనెను వేసేసుకోండి. అంతేనండి, మన healthy drink అయితే తయారైపోయింది. ప్రతిరోజు మార్నింగ్ లేదా నైట్ మీరు పడుకునే ముందు ఈ పాలను తీసుకుంటున్నట్టయితే 10 రోజుల్లో మీ ఎముకలు దృఢంగా మారిపోతాయి. ఎముకల నొప్పులు, నరాల నొప్పులు అన్నీ కూడా మటుమాయమైపోతాయండి. 10 రోజులు కంటిన్యూగా ఈ డ్రింక్‌ను తీసుకోండి. తరువాత మీకు ఎలా అనిపించింది, ఈ డ్రింక్ తాగడం వల్ల మీకు ఏదైనా హెల్త్ బెనిఫిట్స్ వచ్చాయా లేదో కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్‌కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి హెల్త్ డ్రింక్స్ అలాగే health tips చాలా ఉన్నాయండి. మంచి హోమ్ రెమెడీస్ కోసం అయితే Jeevana shaili అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.